ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆంగ్ల సంవత్సరాదిలో మరి పన్నెండు రాసులు ఎలా ఉండబోతా ఉన్నాయనే విశేషాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మేషరాశి ఫలితాలను కనుక తీసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటవ పాదము. ఈ సంవత్సరం కనుక తీసుకున్నట్లయితే మేషరాశికి ఆదాయము రెండు, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రారంభమవుతా ఉంది. మేషరాశి వాళ్ళు ఎవరైనా రెండు ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్లకు రెండవసారి ఏలినాటి శని వస్తుంది అని అర్థం. సో రెండవసారి ఏలినాటి శని అనేటువంటిది వెరీ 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 పవర్ఫుల్. మీ జీవితంలో పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం నుండి రెండు వేల రెండు వరకు మేషరాశి వాళ్ళు వాళ్ళ జీవితంలో కష్టాలు అనుభవించినారు. సో గుర్తుంచుకోండి, దానికంటే ఎక్కువ కష్టాలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మీరు ఫేస్ చేయబోతా ఉన్నారు. ఆర్థికపరమైనవి కావచ్చు, న్యాయపరమైనవి కావచ్చు, పోలీస్ కేసులు కావచ్చు, యాక్సిడెంట్లు కావచ్చు, మరీ ముఖ్యంగా ఇంట్లో తల్లిదండ్రుల్లో ఒకరికి ప్రాణాపాయ పరిస్థితి కావచ్చు. ఇవన్నీ మీరు ఎదుర్కొనే అవకాశాలు మేషరాశి జాతకులకు కనిపిస్తూ ఉన్నాయి. ఇవి కాకుండా ఇతర విషయాలు చూద్దాం. మేషరాశి విద్యార్థులకు సంబంధించి చాలా అనుకూలంగా ఉండబోతా ఉంది. ఈ సంవత్సరం విదేశాల్లో చదువుకునేటువంటి వారు వారికి వీసాలు సిద్ధిస్తాయి, వీసాలు అప్రూవ్ అవుతాయి, బా బయట దేశానికి వెళ్ళి చదువుకుంటారు. అలాగే బయట దేశంలో ఉండేటువంటి విద్యార్థులకు ఈ సంవత్సరం ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే అవివాహితులకు వివాహ యోగ సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. సంతానం లేనటువంటి వారికి సంతాన యోగ సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కొత్త ఇల్లు ప్రారంభం చేసేవాళ్ళు, భూమి కొనేవాళ్ళు ఒకటికి నాలుగు సార్లు జాగ్రత్తగా ఆలోచించి పేపర్స్ను జాగ్రత్తగా చెక్ చేసి లీగల్ ఒపీనియన్ తీసుకొని ఇల్లు కానీ జాగా కానీ కొనుక్కోండి. లేదంటే లిటిగేషన్ ప్రాపర్టీలోకి మీ జీవితం ఎంటర్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. ఇక వ్యాపారస్తులకు సంబంధించి వ్యాపారం చాలా బాగా సాగుతుంది. అన్ని రకాల వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. బిల్డర్లకు అనుకూలంగా ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. కాకపోతే వ్యాపారస్తులకు సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ దాడులు, ఈడీ దాడులు లేదా కమర్షియల్ ట్యాక్స్, సేల్స్ ట్యాక్స్ లాంటి దాడులు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ట్యాక్స్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ట్యాక్స్ల విషయంలో అప్ టు డేట్గా డబ్బులు కట్టండి. గవర్నమెంట్తో గొడవలు పెట్టుకోకండి. నెక్స్ట్ ఉద్యోగస్తులకు సంబంధించి ట్రాన్స్ఫర్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మీరు కోరుకున్నటువంటి ప్రదేశానికి ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి. అలాగే భార్యాభర్తలకు సంబంధించినటువంటి మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ప్రమోషన్లు కనిపిస్తూ ఉన్నాయి. మీ పై అధికారుల సహాయ సహకారాలు అందేటువంటి అవకాశం కనిపిస్తోంది.
ప్రమోషన్లు ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే ఐఏఎస్, ఐపీఎస్ లేదా ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేసే వాళ్లకు ఏసీబీ లాంటి సమస్యలు లేదా సిబిఐ లాంటి సమస్యలు లేదా ఈడీ లాంటి సమస్యలు మిమ్మల్ని కష్టపెట్టే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఐఏఎస్, ఐపీఎస్ లాంటి ఉద్యోగాల్లో ఉండే వాళ్లకు చాలా తీవ్రమైనటువంటి సమస్యలు, అభివృద్ధితో పాటు సమస్యలు కూడా ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ రైతులకు సంబంధించి ఈ సంవత్సరం రెండు పంటలు కూడా దిగుబడి, రాబడి ఎక్కువగా ఉంటుంది. ఇంతకు ముందు మీరు చేసినటువంటి అప్పులన్నీ క్లియర్ అవుతాయి. అలాగే ఇంట్లో శుభకార్యాలు ఉంటాయి. గవర్నమెంట్ మీకు పూర్తిగా సహకరిస్తుంది. రైతులు ఎరుపు రంగు పంటలను ఎక్కువగా వేయడం వల్ల విపరీతమైనటువంటి లాభాలు వస్తాయి. సో మీరు ఇంతకుముందు చేసిన అప్పులు తీరుస్తారు, శుభకార్యాలు నిర్వహిస్తారు. సో రైతులకు చాలా అనుకూలంగా ఉంది. సినిమా రంగం వారికి ఈ సంవత్సరం కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. అలాగే టీవీ రంగంలో వారికి అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా సంగీత ప్రపంచంలో ఉండే వారికి అనుకూలంగా ఉంటుంది. మ్యూజిషియన్స్కు అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం విదేశాల్లో ప్రోగ్రాంలు నిర్వహిస్తారు. సో కళాకారులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఈ రాశి స్త్రీలకు సంబంధించి ఈ సంవత్సరం కొత్త వ్యాపారాలు ప్రారంభించే వారికి బోటిక్ కానీ, సెలూన్ కానీ ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించే స్త్రీలకు రూపాయికి వంద రూపాయలు సంపాదించేటువంటి అవకాశాలు ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి జాతకులకు సంబంధించినటువంటి మరి రెమెడీ ఏమిటి అంటే ఒకే ఒక్క రెమెడీ, నల్ల రంగు దుస్తులకు దూరంగా ఉండండి. తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన పూజ ఉంటుంది, నాలుగు వందల యాభై రూపాయల పూజ. ఆ పూజ నిర్వహించుకోండి పాండిచేరి దగ్గర. ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలు దూరం అవుతాయి. ఓం నమో వెంకటేశాయ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.